మనం చేస్తున్న ఈ జీవన యాత్రలో గమ్యం కన్నా యాత్రే చాలా సవాలుతో కూడింది. చేరవలసిన గమ్యం చేరేటప్పటికి అలిసిపోవచ్చు. చేరిన ఊరు చేరే సమయానికి మనము చాలా నీరసించిపోవచ్చు. కానీ యాత్రల మధ్యలో మాత్రము చాలా ఎంజాయ్ చేస్తాం. ఒక చోట మీరు వందే భారత్ ట్రైన్ ఎక్కారు, హుషారుగా ఎక్కారు, చపాతీలు తీసుకుని ఎక్కారు, డ్రింక్స్ తీసుకుని ఎక్కారు, ప్రయాణం చేస్తున్నారు. ఆ ప్రయాణం అంతా you will enjoy enjoy. అది ఎంత ఆహ్లాదకరంగా ఉంటుందంటే, మీరు చేరవలసిన గమ్యం చేరిన దానికన్నా ఈ యాత్ర ఇంకా ఆహ్లాదకరంగా ఉంటుంది. అదే ఇస్రాయేల్ ప్రజల జీవితంలో డెస్టినేషన్ కన్నా జర్నీ చాలా డిఫికల్ట్గా ఉంది. మన డెస్టినేషన్, ఆ స్టేషన్ రెడీగా ఉంది, there is no doubt. ఆ ప్లాట్ఫారం రెడీగా ఉంది, there is no doubt. అయితే అక్కడికి చేరే సమయంలో ఈ యాత్రలో పొగ ఉంది, దుమ్ము ఉంది, ధూళి ఉంది, ఆకలి ఉంది, నీరసము ఉంది, కొన్నిసార్లు అసంతృప్తి ఉంటుంది. ఇప్పుడు ఇస్రాయేల్ ప్రజలు యొక్క మైండ్ సెటప్ మనకి మాదిరి. ఇస్రాయేల్ ప్రజలు ఎలా రియాక్ట్ అయ్యారు వారి యాత్రలో, అలాగే విశ్వాసులుగా, ఏసయ్య విశ్వాసులుగా, బిడ్డలుగా మనము యాత్రలో మనుషులుగా అలాగనే రియాక్ట్ అవుతూ ఉంటాము. ప్రారంభం చాలా సంతోషముగా ఉంటుంది. తదుపరి మధ్య మధ్యలో విసుగు వస్తుంది, సనుగుడు వస్తుంది, అసంతృప్తి వస్తుంది. వీటన్నిటిలో దేన్ని బట్టి ఈ సనుగుడు, దేనిని బట్టి అసంతృప్తి, ఎవరు కావాలి మనిషికి?